కనబడుతుంది.
ఆటో డ్రైవర్లే వాళ్ళే.
జక్రాన్ పల్లి మండల కేంద్రంలోని శ్రీ అలిమేలు మంగ సహిత భూనీలా సమేత శ్రీ ఆదినాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు 19వ తారీఖు నుండి ప్రారంభమైనవి. 19వ తారీఖు నాడు అంకురార్పణం, స్వస్తి పుణ్యావచన కార్యక్రమం ఉన్నది. మరి 20 తారీఖు నాడు స్వామివారి గరుడ లగ్నము, సాయంకాలము స్వామివారి కళ్యాణోత్సవము, 22వ తారీఖు దొంగల దోపు కార్యక్రమం అయినది. 23వ తారీఖు నిన్నటి రోజు, 23వ తారీఖు నాడు స్వామివారి రథోత్సవము, రథహోమము, ఈరోజు చిత్రతీర్థము, రేపు నాగవెల్లితో ఈ ఉత్సవాలు సమాప్తం అవుతాయి. మన గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. భక్తులకు వసతి సౌకర్యార్థము నీటి వసతి అన్ని ఏర్పాటు చేశారు. జై శ్రీమన్నారాయణ. మన జక్రాన్పల్లి మండల కేంద్రంలోని మన చుట్టుపక్కల గ్రామాల వారు, పడతల గ్రామం నుంచి మునరాబాద, చింతలూరు, సికింద్రాపూర్ అటు నుంచి భక్తులు రావడం జరుగుతుంది. మన స్వామివారి అనుగ్రహం కూడా ప్రతి వారికి జరుగుతుంది. మన హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ మందిరం వద్ద కూడా అన్నదాన సత్రం ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలు అత్యంత వచ్చి ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకొని అన్నప్రసాదం భోజనం చేశారు. జై శ్రీమన్నారాయణ.